హలో ఎవ్రీవన్, నమస్తే. Welcome to my channel Bsmart Everyday. ఈ వీడియోలో మనం బ్యూటిఫుల్ ఫ్యాబ్రిక్ కలెక్షన్స్ని చూద్దామండి. సో ఈ ఫ్యాబ్రిక్స్తో డిజైన్ చేసుకుంటే ఎలా ఉంటాయి అనేది కూడా తను చక్కగా చూపించారు. ఈ డిజైన్ డ్రెస్సెస్ని మీరు కొనుక్కోవాలంటే కూడా కొనుక్కోవచ్చండి. రియల్ అఫోర్డబుల్ ప్రైజెస్లో ఉన్నాయి. చాలా రకాల కలెక్షన్స్కి వీళ్ళు డైయింగ్ చేపించి ఫ్యాషన్ డిజైనింగ్ చేసిన అమ్మాయి డిజైన్ చేసినటువంటి క్లాతింగ్స్ అన్నమాట. చాలా బాగున్నాయి చూడండి. చాలా సెలెక్టివ్ పీసెస్ అండి. కలర్స్ కానీ డిజైన్స్ కానీ యూనిక్ ఉన్నాయి. ఫర్దర్ కంప్లీట్ డీటెయిల్స్లోకి వెళ్ళే ముందు మీలో ఎవరైనా ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా పేరు పూర్ణిమ ఫ్రెండ్స్. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఈ ఛానల్ని. అలాగే పక్కనే ఉన్న బెల్ నోటిఫికేషన్ని కూడా మీరు యాక్టివేట్ చేసుకుంటే నేను పెట్టే అన్ని షాపింగ్ వీడియోస్ మీరు మిస్ కాకుండా చూడొచ్చు. ఈ బ్యూటిఫుల్ ఫ్యాబ్రిక్స్ అన్నీ మనం SV collections వారి ద్వారా చూస్తున్నామండి. సెల్లర్ నేమ్ Ramya గారు అండ్ తన హైదరాబాద్ శంషాబాద్లో ఉంటారండి. ఈ అమ్మాయి దగ్గర మీకు బ్యూటిఫుల్ ఫ్యాబ్రిక్స్ అన్నీ కూడా యూనిక్ వెరైటీస్ ప్యాటర్న్స్ ఉన్నాయండి. చాలా అఫోర్డబుల్ ప్రైజెస్లో ఇచ్చేస్తున్నారు. అండ్ సింగిల్ మీటర్ కూడా మీకు షిప్ చేస్తారండి. 2000 అండ్ అబోవ్ కొనుక్కుంటే, అంటే మీకు ఫ్యాబ్రిక్స్ కావచ్చు, తను డిజైన్ చేసిన డ్రెస్సెస్ కావచ్చు, మీరు 2000 అండ్ అబోవ్ కొనుక్కుంటే కనుక షిప్పింగ్ అనేది ఫ్రీ ఉంటుంది. సో బిలో that billing అయితే కనుక షిప్పింగ్ అడిషనల్ ఉంటుందండి. ఇవన్నీ కూడా పిల్లలకి ఏదైనా చేయించడానికి కానీ, శారీస్గా యూజ్ చేయడానికి జార్జెట్స్ కానీ, షిఫాన్స్ కానీ, ఇలాగా ఒక మంచి డిజైనర్ బొటిక్ ఫ్యాబ్రిక్స్ అన్నీ కూడా ఉన్నాయి. అన్నీ కూడా సెలెక్టివ్ పీసెస్ అండి. వీటితో ఏదైనా డిజైనింగ్ చేయించుకుంటే బాగుంటాయి. అమ్మాయి అయితే ఎక్స్ప్లెయిన్ చేశారు మనకి దీంతో ఏం చేయించుకుంటే బాగుంటుందని. కొన్ని ఫ్యాబ్రిక్స్తో తన డ్రెస్సెస్ కూడా చేశారండి. ఆ డ్రెస్సెస్ని మీరు కొనుక్కోవాలన్నా కూడా కొనుక్కోవచ్చు. తను వరల్డ్ వైడ్ ఎక్కడికైనా షిఫ్ట్ చేయగలుగుతారు. వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుందండి. తన వాట్సాప్ గ్రూప్ లింక్స్ కూడా మీకు డిస్క్రిప్షన్లో ఇచ్చాను. చాలా కలెక్షన్స్ చాలా నీట్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. మీకు ఏదైనా కావాలనుకుంటే హ్యాపీగా ఆన్లైన్లో ట్రై చేసుకోవచ్చు. SV collections వారికి నేను ప్రీవియస్గా కూడా ఒక వీడియో ఇచ్చున్నానండి. సో హ్యాపీగా మీరు ఆన్లైన్ ద్వారా ట్రై చేయొచ్చు. ఈ విధంగా శారీస్ కూడా ఈ ఫ్యాబ్రిక్స్ తోటి మీరు డిజైనింగ్ అనేది చేసుకోవచ్చు. అండ్ రిమైనింగ్ డీటెయిల్స్ అన్నీ ఈ అమ్మాయి మీకు చాలా చాలా నీట్గా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. కలెక్షన్స్ చూస్తూ రిమైనింగ్ డీటెయిల్స్ మాట్లాడుకుందాం ఫ్రెండ్స్.
ఇది జార్జెట్ ఫ్యాబ్రిక్ అండి. ఇది జార్జెట్ ఫ్యాబ్రిక్ లో ఈ ప్రింట్ వచ్చేసి నార్మల్ ప్రింట్ అండి. ఇది మీరు చూడండి, వేరియన్స్ చూడండి, మీకు వేరియన్స్ తెలుస్తుందని చెప్పి నేను మీకు ఇవి చూపిస్తున్నాను. ఇప్పుడు ఇదేంటంటే డిజైన్ అంత ఎలివేట్ అవ్వదండి మనకి నార్మల్ ప్రింట్. ఈ ఫ్యాబ్రిక్ వచ్చేసి 80 రూపీస్ అండి. ఇది డిజిటల్లో చూడండి ఎలా కనిపిస్తుందో మనకి డిజైన్ అనేది బాగా 3Dగా మనకి బాగా కనిపిస్తుంది డిజిటల్ ప్రింట్ అనేసరికి. డిజిటల్ ప్రింట్కి మామూలు ప్రింట్కి చాలా వేరియన్స్ ఉంటుందండి. మామూలు ప్రింట్ అయితే జార్జెట్లో 80 రూపీస్, డిజిటల్ ప్రింట్వి 110 రూపీస్. ఇవేంటంటే షాపుల్లో కూడా ఈ ప్రైస్కి దొరకవండి. కాకపోతే ఏంటంటే నేను బొటిక్ కోసం హోల్సేల్గా తెచ్చుకుంటాను. సో అదే ప్రైసెస్కి నేను మామూలుగా మీకు కూడా ఇచ్చేస్తున్నాను. సో అందువల్లే తక్కువ ప్రైసెస్కి ఇవ్వగలుగుతున్నా అండి, నేను హోల్సేల్గా తెప్పించుకోవడం వల్ల.
జార్జెట్ ఫ్యాబ్రిక్ అండి. జార్జెట్ ఫ్యాబ్రిక్ మీద డిజిటల్ ప్రింట్ వచ్చిందండి. వైట్ కలర్ ఫ్యాబ్రిక్ ఇది. వైట్ మీద బ్లాక్ తోటి మొత్తం డాట్స్ టైప్ వచ్చిందండి డిజైన్ అంతా కూడాను. ఇది లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్ అండి. ఇది శారీస్కి కుర్తీస్కి చాలా బాగా సెట్ అవుతుంది. మనకి మంచిగా కంఫర్ట్ కూడా ఉంటుందండి మనకి వేసుకోవడానికి. ఇది మీటర్ 110 రూపీస్ అండి. ఇది ఇంకొక కలర్ అండి, బ్లూ కలర్. ఇది జార్జెట్ లోనే బ్లూ కలర్ మీద రోజెస్ వచ్చాయండి. చూడండి డిజైన్ అయితే మాత్రం ఎంత బాగుందో. ఇవన్నీ డిజిటల్ ప్రింట్స్ అండి. డిజైన్ మాత్రం చాలా బాగా కనిపిస్తుంది మనకి డిజిటల్ ప్రింట్స్. ఇది మీటర్ ఇవన్నీ 110 రూపీస్ మాత్రమే అండి ఇవి. ఇది వచ్చేసి గ్రీన్. చూడండి డిజైన్ ఎంత బాగుందో. ఇది మొత్తం అంతా కూడాను మనకి చక్కగా యానిమల్స్ వచ్చాయి. దీని మీద చక్కగా మూను ఫ్లవర్స్ ఇవన్నీ వచ్చాయండి. ఇది మాత్రం కుర్తీస్కి వేసుకుంటే మనకి భలే ఉంటుంది. కుర్తీస్ కానీ శారీస్ కానీ ఇవన్నీ చాలా బాగా సెట్ అవుతాయండి. లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్ అది కూడాను మనకి చాలా కంఫర్ట్ ఫీల్ అవుతాము మనము డైలీ యూస్ చేసుకోవటానికి మనం. ఇవన్నీ మీటర్ 110 రూపీస్ మాత్రమేనండి ఇవి. ఇది వేరే డిజైన్ అండి. ఇది చూడండి, బ్లాక్ వైట్ మధ్యలో వచ్చేసి పింక్తో అవుట్లైన్ వచ్చింది. చక్కగా మంచిగా అంతా లీవ్స్ వచ్చాయండి దీని మీద అంతా కూడాను. ఫ్లవర్స్ వచ్చి ఫ్లవర్స్కి పింక్ తోటి అవుట్లైన్ వచ్చింది ఫ్లవర్స్కి అంతా కూడాను. వైట్ కలర్ అండి. వైట్ కలర్ మీద బ్లాక్ విత్ పింక్ కలర్తో డిజైన్ వచ్చింది దీని మీద అంతా కూడాను. ఇవి మీటర్ అన్ని కూడా ఇవి 110 రూపీస్ అండి. చక్కగా మనకి వీటితోటి మనం 600-700లో మనం చక్కగా కుర్తీ చేసుకోవచ్చు. చక్కగా మంచి ప్యాటర్న్స్ పెట్టుకోవచ్చు అండి. చాలా బాగుంటాయి చక్కగా ప్యాటర్న్స్ పెట్టుకుంటే మనకి. ఇది జార్జెట్ ఫ్యాబ్రిక్ అండి. జార్జెట్లో క్రష్ వస్తుంది మనకి మొత్తం అంతా కూడాను. చూడండి ఫ్యాబ్రిక్ అనేది ఎంత బాగుంటుందో. ఇవన్నీ కూడా కంప్లీట్ మేము ఫ్యాబ్రిక్స్ తీసుకునే మేము డిజైన్ చేసామండి. నెక్ వచ్చేసి ఇట్లా హై నెక్ ఇచ్చాము. హై నెక్ ఇచ్చేసి ఇక్కడ అంతా కూడా రఫెల్స్ వచ్చాయి చక్కగా. బ్యాక్ సైడ్ వచ్చేసి జిప్ వస్తుందండి. హ్యాండ్స్ కూడా చూడండి చక్కగా ఇక్కడ ఎలాస్టిక్ వచ్చింది. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 999 మాత్రమేనండి. ఫ్రీ సైజెస్ అండి ఇవన్నీ కూడాను. ఎవరికైనా వచ్చేస్తాయి ఇవి, ఏ సైజుల వాళ్ళకైనా కూడాను. టోటల్ ఫ్రీ సైజెస్ 999 అండి. 2000 అబోవ్ పర్చేస్ వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ అండి. చూడండి ఎంత బాగుందో, వైట్లో చక్కగా మంచి ఫ్లవర్స్ వచ్చాయి పింక్ తోటి. టోటల్ చక్కగా క్రష్ ఫ్యాబ్రిక్ అండి. ఇదంతా కూడా జార్జెట్ క్రష్ ఫ్యాబ్రిక్.
హై నెక్ వచ్చిందండి. హై నెక్ వచ్చేసి టోటల్ రఫెల్స్ వచ్చేసాయి దీనికంతా కూడాను. ఫ్రిల్స్ టైప్ వచ్చిందండి నెక్కి. దీనికి కూడా హ్యాండ్స్ వచ్చేసి ఎలాస్టిక్ వచ్చింది. బ్యాక్ సైడ్ వచ్చేసి జిప్ ఇచ్చామండి, థ్రెడ్ వస్తుంది టై చేసుకోవడానికి. చక్క వేస్ట్ దగ్గర అదంతా మనకి ఏంటంటే చక్కగా కనిపిస్తుంది మనం టై చేసుకున్నప్పుడు. 999 మాత్రమేనండి, ఫ్రీ సైజెస్ ఇవి. ఇది మార్బుల్ జార్జెట్ అండి ఫ్యాబ్రిక్. నేను మీకు ఇప్పుడు లాంగ్ ఫ్రాక్స్ చూపిస్తున్నాను. ఇది ఫ్యాబ్రిక్ అంతా కూడా బర్డ్స్ డిజైన్ వచ్చింది. బాడీ ఏమో ఇలా వచ్చిందండి, బర్డ్స్ తోటి వచ్చింది. దీనికి వచ్చేసి రఫిల్ హ్యాండ్స్ వచ్చాయి. లోపల వచ్చేసి లైనింగ్ ఉంటుందండి. టోటల్ అన్నిటికీ కూడా క్రేప్ లైనింగ్ ఉంటుంది. ఫుల్ గేరా ఉంటుందండి. కింద వచ్చేసి ఇట్లా రఫిల్స్ వచ్చాయి. Grey with orange colour combination అండి. డిజైన్ అయితే మాత్రం బాగుంది. దీని ప్రైస్ వచ్చేసి 699 మాత్రమేనండి. ఇది దాంట్లోనే ఆరెంజ్ అండ్ గ్రే కలర్ కాంబినేషన్లోనే ఇంకొక పీస్ అండి, సేమ్ ఇది. ఇవి మీరు బయట స్టిచ్ చేసుకోవాలంటే మీకు 1000 అబోవ్ ఉంటుందండి స్టిచ్చింగ్ ప్రైస్. మేము ఇది 695 9కే సేల్ చేసేస్తున్నాము. ఇది వచ్చేసి బాందిని డిజైన్ అండి. మీకు ఫిట్టింగ్ మాత్రం చాలా కంఫర్ట్గా ఉంటుంది. మొత్తం అంతా లోపలంతా ఇంటర్లాక్ వస్తుంది. ఇది బాందిని డిజైన్ అండి. ఇది అప్ టు XXL వరకు వస్తాయండి. ఇవన్నీ ఫ్రీ సైజెస్ ఇవి. నెక్ అంతా పోట్లీ బటన్స్ ఇచ్చాము. హ్యాండ్ నెక్ అంతా కూడా ఇలా వచ్చిందండి. బ్యాక్ సైడ్ వచ్చేసి థ్రెడ్ వస్తుంది. ఫ్రీ సైజెస్ వస్తాయండి. అప్ టు XXL వరకు వస్తుంది మనకి ఇవి. ఇది బాందినిలోనే ఇంకొక కలర్ అండి, ఆరెంజ్ కలర్. ఇది ఫ్యాబ్రిక్ అయితే మాత్రం చాలా బాగుందండి. ప్యూర్ జార్జెట్ ఇది ఫ్యాబ్రిక్. నెక్ వచ్చేసి ఈ విధంగా డిజైన్ చేసాము మేము. గ్రీన్ కలర్ తీసుకొని డిజైన్ చేసామండి నెక్. హ్యాండ్స్ వచ్చేసి ఎల్బో ఇచ్చి పైపింగ్ ఇచ్చామండి గ్రీన్ కలర్ తోటి. బ్యాక్ సైడ్ వచ్చేసి మనకి థ్రెడ్స్ వస్తాయి, లూజ్ అనేది టై చేసుకోవచ్చు. ఫ్రీ సైజెస్ వస్తాయండి. గేరా చూడండి, ఫుల్ గేరా వస్తుంది. లోపలంతా కూడా క్రేప్ లైనింగ్స్ వస్తాయి, ఇంటర్లాక్ వస్తుంది. ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి. దీని ప్రైస్ వచ్చేసి 850 అండి. నేను మీకు ఇప్పుడు జార్జెట్ ఫ్యాబ్రిక్ చూపిస్తున్నానండి. జార్జెట్ ప్లెయిన్ ఫ్యాబ్రిక్, ఇది లేజర్ జార్జెట్ అండి. ఇది ఎల్లో గ్రీన్ వచ్చిందండి. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. వీటితోటి మనం kurtis, next long frocks, saris design చేసుకోవచ్చు. ఇందులో వచ్చేసి బ్లాక్ కలర్ అండి. ఇది Sky blue colour, peach colour అండి ఇది. ఇవన్నీ కూడా ఓన్లీ 65 రూపీస్ మాత్రమేనండి. మనం తక్కువ బడ్జెట్లో చక్కగా డిజైన్ చేసుకోవచ్చు వీటితో మనం. ఇది వచ్చేసి రెడ్ కలరు. ఇది మేము ప్లెయిన్ జార్జెట్ తోని డిజైన్ చేసామండి. బ్లౌజ్ వచ్చేసి సీక్వెన్స్ బ్లౌజ్ ఇచ్చాము, బెల్ట్ ఇచ్చామండి, లేయర్ హ్యాండ్స్ ఇచ్చాము. హ్యాండ్స్ వచ్చేసి అవుట్ఫిట్ అయితే మాత్రం చాలా బాగా వచ్చిందండి. మాకు రెస్పాన్స్ కూడా చాలా బాగా రెస్పాన్స్ వచ్చింది, మంచి రెస్పాన్స్. మీకు కస్టమైజేషన్ కావాలన్నా కూడా చేస్తామండి. ఏ అవుట్ఫిట్ ఎలా కావాలన్నా కూడా మేము చేసిస్తాము మీకు. ఇది డీక్యాప్సిల్ ప్రింట్ అండి. ఇది రేయాన్ వస్తుంది, రేయాన్ టైప్ వస్తుందండి ఫ్యాబ్రిక్. ఇది టాపు బాటము సెట్. ఇది బాందిని టైప్ డిజైన్ అండి. బాందిని అంటేనే మనకి డిజైన్ అసలు చాలా బాగుంటుంది. ఇది బాటమ్ అండి, ఇది టాప్, దీనికి సెట్. దీని ప్రైస్ వచ్చేసి 95 ఏనండి. ఇది కూడా టాపు బాటమ్ సెట్ అండి. ఇది వచ్చేసి కేంబ్రిక్ కాటన్ వస్తుంది ఇది. దీని బాటమ్ ఏమో ఇలా వచ్చింది, లైక్రా టైప్ వచ్చిందండి ఇది. టాప్ ఏమో ఇలా ఇచ్చాడు. మనం వీటిని బీబా టైప్ అవుట్ఫిట్ టైప్ మనము వీటిని డిజైన్ చేసుకోవచ్చు చక్కగా. ఫుల్ హ్యాండ్స్ అది పెట్టుకొని కుర్తీ టైప్, అనార్కలి టైప్ కుట్టించుకొని. ఇప్పుడు ఫ్యాంట్స్ కూడా డిఫరెంట్ టైప్ వస్తున్నాయి కదా అండి, అలా పెట్టించుకుంటే బాగుంటాయి ఇవి. ఇది కాటన్, కేంబ్రిక్ కాటన్ వచ్చేసి 120 రూపీస్ అండి ఇది. ఇది లాంగ్ ఫ్రాక్ అండి, డై చేయించాము మేము. నెట్టెడ్ ఫ్యాబ్రిక్ తీసుకున్నామండి. నెట్టెడ్ ఫ్యాబ్రిక్ వచ్చేసి బేబీ పింక్ తీసుకున్నాము. దీనికి వచ్చేసి బాడీ వచ్చేసి డార్క్ పింక్ తీసుకున్నామండి. జార్జెట్ ఫ్యాబ్రిక్ లో జార్జెట్ బుటీ వచ్చిందండి బాడీ అంతా కూడాను. హ్యాండ్స్ అంతా బెలూన్ హ్యాండ్స్ వచ్చాయి. గేరా ఫుల్ గేరా వస్తుందండి ఇది. 8 మీటర్స్ ఆఫ్ గేరా. 2 కలర్ కాంబినేషన్ తీసుకున్నాము మేము ఇది. దీనికి టాజిల్స్ కూడా చూడండి ఎంత బాగా వచ్చాయో. బ్యాక్ సైడ్ వచ్చేసి డ్రాప్ ఇచ్చామండి, డ్రాప్ ఇచ్చి బటన్ ఇచ్చాము. బో వస్తుందండి, చిక్క డిఫరెంట్గా చాలా బాగా వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి 3500 అండి. మీకు ఇందులో ఏ కలర్ కాంబినేషన్స్ కావాలన్నా కూడా మేము కస్టమైజ్ చేస్తాము. దీనికి దుపట్టా వచ్చిందండి. దుపట్టా వచ్చేసి జార్జెట్ బుటీలో తీసుకున్నాము. 2 కలర్ షేడ్స్ తీసుకున్నామండి ఇది.
విత్ దుపట్టా 3500 అండి. దీని కాస్ట్ వచ్చేసి రీజనబుల్ ప్రైస్ అండి. మీకు ఏ కలర్ కాంబినేషన్ కావాలన్నా కూడా మేము కస్టమైజ్ చేసిస్తాము. కంప్లీట్ బొటిక్ స్టిచ్చింగ్ వస్తుంది. నేను మీకు ఇప్పుడు దసరా స్పెషల్ ఫ్యాబ్రిక్ చూపిస్తున్నానండి. మనకి ఇప్పుడు దసరా ఫెస్టివల్ వస్తుంది కదా. ఇది బాడీ అంతా కూడాను సిల్వర్ వచ్చిందండి డిజైను. బోర్డర్ వచ్చేసి పింక్ వచ్చింది, పింక్లో సిల్వర్ డిజైన్ వచ్చింది. బెనారస్ ఫ్యాబ్రిక్ అండి. ఫ్యాబ్రిక్ మాత్రం చాలా బాగుంది, క్వాలిటీ మాత్రం సూపర్ క్వాలిటీ. దీనికి బాడీకి పింక్ వేసుకోవాలండి, పింక్ వేసుకుంటే బాగుంటుంది. ఇది లాంగ్ ఫ్రాక్కి, కిడ్స్ లెహెంగాకి సూపర్గా ఉంటుంది ఇదైతే మాత్రం. ఇది దీని ప్రైస్ వచ్చేసి 290 రూపీసేనండి. ఇది వచ్చేసి నేను కలంకారీ టైప్ డిజైన్లో చూపిస్తున్నాను నేను మీకు ఇప్పుడు. బ్లూ వచ్చింది, blue with peach colour type వచ్చిందండి. బోర్డర్ వచ్చేసి ఇక్కత్ ప్యాటర్న్ వచ్చింది ఇది. ఇవి ఫెస్టివల్స్కి వాటికి బాగుంటాయండి, పార్టీ వేర్ కలెక్షన్ ఇవి. కిడ్స్కి కానీ లాంగ్ ఫ్రాక్స్ కానీ బాగుంటాయి. మదర్ అండ్ డాటర్ కాంబోస్ చేసుకోవచ్చు చక్కగా. అందులోనే ఇది వేరే ఇంకొక కలర్ కాంబినేషన్ అండి, bright colour combinations. Party wear ఏంటంటే మనకు కొంచెం బ్రైట్ కలర్స్ ఉంటేనే బాగుంటాయి కదా. నేను మీకు ఇప్పుడు ఇంకో డిజైన్ చూపిస్తున్నానండి. చూడండి, ఇది మొత్తం లీవ్స్ డిజైన్ వచ్చింది. మిడిల్లో వచ్చేసి మస్టర్డ్ కలర్స్తో బాల్ టైప్ వచ్చిందండి. మొత్తం అంతా కూడా 3D design వచ్చింది. ఇది ఈ లీవ్స్ కలర్ బ్లౌజ్, దీనికి ప్లెయిన్ జార్జెట్ ఫ్యాబ్రిక్ తీసుకొని లీవ్స్ కలర్ బ్లౌజ్ వేసుకుంటే బాగుంటుందండి శారీకి. శారీకి ఇంకా మనం కావాలంటే ఇంకా హైలైట్ చేసుకోవాలి అనుకుంటే మనం చక్కగా సేమ్ కలర్ బ్లౌజ్ కలర్ దానికి లేస్ కూడా వేసుకోవచ్చు. చాలా బాగా మంచి శారీస్ అయిపోతాయండి. మంచి కుర్తీస్ చక్కగా మనం ప్లాన్ చేసుకోవచ్చు మనము. ఇది వచ్చేసి మొత్తం టైగర్ ప్రింట్ అండి. ఇప్పుడు టైగర్ ప్రింట్ అనేది ట్రెండ్ బాగా నడుస్తుంది కదా. ప్రింట్స్ అనేది ఇన్స్టాగ్రామ్లో కానీ మనకి యూట్యూబ్లో కానీ బాగా ఈ ప్రింట్స్ అనేది హల్చల్ చేస్తున్నాయి. ఇదంతా కూడా టైగర్ ప్రింట్ వచ్చింది. ఇవి ఏవైనా ఏ ఫ్యాబ్రిక్స్ అయినా కూడా మనకి శారీస్ కానీ డ్రెస్సెస్ కానీ బాగా సెట్ అవుతాయండి. ఇవి మనం కిడ్స్ కూడా వేసుకోవచ్చు చక్కగా.
ఇది ఎలిఫెంట్స్ వచ్చిందండి డిజైన్ అంతా కూడా చూడండి మీరు డిజైన్ ఎలా ఉందో. డిజైన్లు అన్నీ మాత్రం ఈరోజు హైలైట్ అండి అసలు. ప్రింట్స్ అయితే మాత్రం చాలా బాగున్నాయి ప్రింట్స్ అన్నీ కూడాను. చక్కగా మనం కావాలంటే వీటికి బాడీకి ఈ కలర్ తోటి రెడ్ కలర్ తోటి మనం బాడీకి డిజైన్ చేసుకోవచ్చు అండి. హ్యాండ్స్ కూడా మనం రెడ్ కలర్ తోటి ఫ్యాబ్రిక్ వేసుకోవచ్చు మనము. మనకి చక్కగా 600-700 రూపీస్లో చక్కగా కుర్తీస్ అయిపోతాయండి ఇవి. డైలీకి చాలా కంఫర్ట్గా ఉంటాయి చక్కగా. అన్నీ కూడా డిజిటల్ ప్రింట్సేనండి ఇవన్నీ కూడాను. మనకి బయట ఎక్కడా కూడా దొరకవండి 110 రూపీస్లో మాత్రము డిజిటల్ ప్రింట్స్లో. ఇది చూడండి ఈ డిజైన్ ఎంత బాగుందో. ఇది టోటల్ బటర్ఫ్లైస్ వచ్చింది. ఇది మాత్రం చాలా భలే ఉందండి అసలు డిజైన్ మాత్రం. టోటల్ చూడండి బటర్ఫ్లైస్ వచ్చాయి, 2 కలర్స్ వచ్చాయి బటర్ఫ్లైస్లో. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక కలర్ అండి ఇది. ఇది వచ్చేసి ఫ్లవర్స్ వచ్చాయి మొత్తం అంతా కూడా చిన్ని చిన్ని ఫ్లవర్స్ వచ్చాయండి. శారీస్ కూడా బాగా సెట్ అవుద్ది చిన్న చిన్న ఫ్లవర్స్ డిజైన్ కాబట్టి. పెద్ద ఫ్లవర్స్ ఏంటంటే శారీస్కి అట్లాంటి వాటికి అంత సెట్ కాదండి. ఇది వచ్చేసి ఇంకో ప్యాటర్న్ అండి. ఇది చూడండి ప్రింట్స్ అయితే మాత్రం ఎంత బాగున్నాయో, ఒక్కొక్కటి ఒకదానికి మించి ఒకటి ఉన్నాయండి ప్రింట్స్ మాత్రము చాలా బాగున్నాయి ప్రింట్స్ అయితే మాత్రము. చూడండి చక్కగా క్లౌడ్స్ వచ్చాయి, చక్కగా మిక్కీ మౌస్లు, చక్కగా మూను, మొత్తం అంతా చూడండి ఎంత బాగుందో ప్రింట్స్ అయితే మాత్రం. చక్కగా లేసు అది వేసుకొని చక్కగా డిజైనర్ బ్లౌజ్ వేసుకొని శారీ వేసుకున్నా కూడా చక్కగా భలే ఉంటుందండి వీటితోటి. మనకి చక్కగా తక్కువ కాస్ట్లోనే ఒక అవుట్ఫిట్ అయిపోతుంది. చక్కగా ఒక డిజైనర్ అవుట్ఫిట్ ప్లాన్ చేసుకోవచ్చు మనం. చక్కగా మంచి శారీ కానీ చక్కగా కుర్తీస్ కానీ చక్కగా వేసుకోవచ్చు, కంఫర్ట్గా ఉంటుంది. అంతేకాకుండా మనకి చక్కగా రీజనబుల్ ప్రైసెస్లో కూడా అయిపోతుంది మెయిన్. ఇది జార్జెట్ ఫ్యాబ్రిక్లో డైబుల్ అండి. ఇది మేము డై చేయించాము. ఇది కస్టమర్ ఆర్డర్ చేశారండి. ఇది కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. ఇది 150 అండి మీటర్. ఇది మీకు ఏ కలర్ కాంబినేషన్ కావాలన్నా కూడా మేము డై చేయిస్తాము. ఇందులో వచ్చేసి ఇది జార్జెట్ అండి. ఇది మొత్తం కూడాను గోల్డ్ లైన్స్ వచ్చాయి. ఇది హల్దీ ఫంక్షన్ కి శారీ చేయించుకున్నారు కస్టమర్ వచ్చేసి. ఎల్లో అండ్ రెడ్ కావాలని చెప్పేసి 2 కలర్ కాంబినేషన్ అండి ఇది కూడాను. బ్లౌజ్ వచ్చేసి జార్జెట్ లో బుటీతో తీసుకున్నామండి.
ఇది వచ్చేసి ఆరెంజ్ కలర్ అండి. ఇది వచ్చేసి సింగిల్ కలర్ కాంబినేషన్. దీనికి వచ్చేసి white colour chikankari blouse high neck పెట్టించుకుంటే మాత్రం చాలా బాగా సెట్ అవుతుంది ఇది. మీకు ఏ కలర్ కాంబినేషన్ కావాలన్నా కూడా మేము డై చేపిస్తామండి. మీకు స్టిచ్చింగ్ కావాలన్నా కూడా మేము స్టిచ్చింగ్ కస్టమైజేషన్ చేసిస్తాము. ఇది శారీ ప్రైస్ వచ్చేసి 1299 అండి. ఇది 5.5 మీటర్స్ వస్తుంది. ఇది డబల్ కలర్ వచ్చేసి 1399 అవుతుందండి. ఇవి అయితే మాత్రం ప్రెసెంట్ బాగా ట్రెండ్లో ఉన్నాయండి. నేను మీకు కొన్ని పిక్స్ కూడా షేర్ చేస్తాను. నేను మీకు చాలా బాగా సేల్ అవుతున్నాయి ఇవి ప్రెసెంట్. కస్టమర్ రెస్పాన్స్ అయితే చాలా బాగా అడుగుతున్నారు వాటిని. చాలా కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి వీటిల్లో. మీకు ఏ కలర్ కాంబినేషన్స్ కావాలన్నా కూడా మేము ఇవి మీకు డై చేయించిస్తాము. మీకు బ్లౌజెస్ కావాలన్నా కూడా మేము కస్టమైజ్ చేసిస్తామండి, స్టిచ్చింగ్ అది చేయించేసి ఇస్తాము. ఈ ఫ్యాబ్రిక్ వచ్చేసి మొత్తం లైక్రా టైప్ డిజైన్స్ వచ్చిందండి. మొత్తం అంతా కూడా మనకి లైన్స్ వచ్చింది. మొత్తం ఫ్యాబ్రిక్ అంతా కూడాను లైన్స్ కూడా బ్రాడ్ రాలేదండి, చక్కగా దగ్గరగా వచ్చాయి లైన్స్. ఇప్పుడు నేను మీకు అన్నీ కూడాను కార్టూన్ ప్రింట్స్ చూపిస్తున్నా చూడండి. అసలు ప్రింట్స్ డిజైన్స్ మాత్రం అన్నీ ఒకదానికి మించి ఒకటి ఉన్నాయండి. ఇది కౌ టైప్ డిజైన్ అండి. ఇది చూడండి ఎంత బాగుందో ఇది మొత్తం. ఇవి మాత్రం కిడ్స్కి మాత్రం అసలు భలే నచ్చుతాయి. ఇది వచ్చేసి రెయిన్బో డిజైన్ అండి. ఇది మొత్తం అన్నీ కూడా ఇందులో ఈ కలర్స్ వచ్చాయి, రెయిన్బో కలర్స్. ఇదంతా కూడా డిస్నీ టైప్ వచ్చిందండి ఇది మొత్తం. ఇవి వేసుకుంటే భలే ఉంటాయండి, పిల్లలు కూడా భలే ఇష్టపడతారు ఇవి. వాళ్ళకి వీటితో చక్కగా మనం నార్మల్ డైలీ వేర్ చక్కగా ఒక ఫ్రాక్ లాంటిది కూడా చక్కగా కుట్టించవచ్చు. ఇది స్ట్రైప్స్ టైప్ వచ్చిందండి ఇదిను. వీటికి ఏంటంటే శారీస్గా వేసుకోవాలనుకున్నప్పుడు మనం ఫుల్ హ్యాండ్స్ టైపు ఏదో ఒక కలర్ తీసుకొని ఈ ఉన్న కలర్స్లో, ఈ ఫ్యాబ్రిక్ కలర్స్లో ఫుల్ హ్యాండ్స్ టైప్ బ్లౌజ్ వేసుకుంటే బాగుంటుంది. ఇవి చక్కగా మనం బెల్ట్ కూడా పెట్టుకోవచ్చు దానికి. ఇదేమో సీక్వెన్స్ ఫ్యాబ్రిక్, జార్జెట్ ఫ్యాబ్రిక్, జార్జెట్లోనే సీక్వెన్స్ ఫ్యాబ్రిక్ ఇది. ఇది సీక్వెన్స్ అండి. ఇది వాటర్ సీక్వెన్స్ వచ్చింది మొత్తం అంతా కూడాను. ఇది 130 రూపీస్. ఇది ఒక్కటి మాత్రం 130 రూపీస్ అండి సీక్వెన్స్ రావడం వల్ల. ఇది జార్జెట్లోనే ఇంకొక డిజైన్ ఇది. ఇది టోటల్ బాందిని వచ్చిందండి, ఎవర్ గ్రీన్ బాందిని.
ఇది చూడండి ఎలా ఉందో, మొత్తం 3Dగా బాల్స్ బాల్స్ టైప్ వచ్చింది మొత్తం అంతా కూడాను. ఏదైనా ఏ ఫ్యాబ్రిక్ అయినా కూడా మనం డిజైన్ చేసుకునే దాంట్లోనే ఉంటుందండి. మనం ఎంత బాగా డిజైన్ చేసుకుంటే అవి అంత బాగా లుక్ వస్తాయి మనకి. ఇది వచ్చేసి క్రేప్ ఫ్యాబ్రిక్ అండి. ఇది స్మూత్ ఉంటుంది ఫ్యాబ్రిక్ అయితే మాత్రం చాలా. ఇది ప్రైస్ అయితే మాత్రం అన్నీ కంప్లీట్గా హోల్సేల్ ప్రైసెస్ అండి. ఇవి నాకు యాక్చువల్లీ బొటిక్ ఉంది, బొటిక్ కోసం తెప్పించుకున్న ఫ్యాబ్రిక్స్ ఇవి. నేను అన్ని హోల్సేల్లో ఇది షిఫాన్ ఫ్యాబ్రిక్ అండి, లాంగ్ ఫ్రాక్. బాడీ వచ్చేసి సీక్వెన్స్ ఫ్యాబ్రిక్ తీసుకున్నాము, డిజిటల్ ప్రింట్ సీక్వెన్స్ అండి ఇది. నెక్ వచ్చేసి ఇట్లా పైపింగ్ ఇచ్చి షేప్ ఇచ్చామండి. బ్యాక్ సైడ్ వచ్చేసి డ్రాప్ వస్తుంది. హ్యాండ్స్కి వచ్చేసి ఇట్లా గ్రీన్ కలర్ తోటి ప్యాచ్ వేసాము. ఫ్యాబ్రిక్ క్వాలిటీ అయితే మాత్రం చాలా బాగుంటుందండి. టోటల్ లోపలంతా కూడా ఇంటర్లాక్ ఉంటుంది. దీని ప్రైస్ వచ్చేసి 850 మాత్రమేనండి. ఇది మొత్తం టోటల్ ఫ్రీ సైజ్ వస్తుంది. అప్ టు XXL వరకు కూడా వస్తుంది. ఇది ఇంకొక కలర్ కాంబినేషన్ అండి. ఇది జార్జెట్ ఫ్యాబ్రిక్ అండి. ప్లెయిన్ జార్జెట్ తీసుకున్నాము. పైన వచ్చేసి సీక్వెన్స్ తీసుకున్నామండి. సీక్వెన్స్ లో డిజిటల్ ప్రింట్ సీక్వెన్స్ తీసుకున్నాము. ఫుల్ హ్యాండ్స్ వచ్చాయి. ఇది ఫుల్ హ్యాండ్స్ వచ్చి ఇక్కడ ఇట్లా ప్యాచ్ లాగా ఇచ్చాము. బ్యాక్ వచ్చేసి డ్రాప్ వస్తుందండి. డ్రాప్ వచ్చి బటన్ అది వస్తుంది. మీరు ఫ్రంట్ టై చేసుకోవడానికి ఇంకోటి థ్రెడ్స్ అండ్ టాజిల్స్ కూడా వస్తాయి. ఇవి ఓన్లీ 850 రూపీస్ మాత్రమేనండి. టోటల్ అన్నీ కూడా ఫ్రీ సైజ్ ఇవి. క్వాలిటీ అయితే మాత్రం చాలా బాగుంటుందండి. లోపలంతా కూడా కంప్లీట్ ఫుల్ లైనింగ్ వస్తుంది. లైనింగ్ కూడా గేరా చూడండి ఎంత గేరా ఉందో, లైనింగ్ కూడా ఫుల్ లైనింగ్ వస్తుందండి. క్రేప్ లైనింగ్ వస్తుంది. 850 రూపీస్ అండి ఇది ఓన్లీ, అంతే. దీనిలో ఇంకో కలర్ చూపిస్తున్నానండి. ఇంకో కలర్ కాంబినేషన్. కలర్ కాంబినేషన్స్ అయితే మాత్రం చాలా బ్రైట్ గా ఉంటాయండి. ఇవన్నీ కూడా ఇవన్నీ మేము డిజైన్ చేసినవే ఇవి. చూడండి పింక్, మంచి పింక్ కలర్ జార్జెట్ ఫ్యాబ్రిక్ అయితే మాత్రం చాలా బాగుంటుందండి క్వాలిటీ. పైన వచ్చేసి సీక్వెన్స్ తీసుకున్నాము. Sequence same matching colour flower వచ్చింది ఇక్కడ. ఫుల్ హ్యాండ్స్ వచ్చాయండి. ఫ్రంట్ వచ్చేసి ఇట్లా టాజిల్స్ వస్తాయి. మన లూజ్ అనేది చక్కగా వేస్ట్ దగ్గర టై చేసుకోవచ్చు. చక్క బాడీ ఫిట్టింగ్ వస్తుంది మనకి చక్కగా. టోటల్ అంతా పైపింగ్ వస్తుంది. బ్యాక్ సైడ్ వచ్చేసి డ్రాప్ వస్తుందండి. డ్రాప్ ఇచ్చేసి బటన్ ఇచ్చాము.
కంప్లీట్ ఫుల్ లైనింగ్ వచ్చేస్తుందండి. మీరు గేరా కూడా చూసుకోవచ్చు ఎంత పెద్దగా ఉందో గేరా అనేది. కలర్ కాంబినేషన్స్ అయితే మాత్రం సూపర్ కలర్ కాంబినేషన్స్ అండి. నేను మీకు ఇవన్నీ కూడా హోల్సేల్ ప్రైసెస్లోనే ఇచ్చేస్తున్నాను. జస్ట్ ఓన్లీ 850 రూపీస్లో ఇచ్చేస్తున్నానండి నేను ఫ్రాక్స్ మీకు ఇవి. మనకి మామూలుగా మనం స్టిచ్ చేయించుకోవాలంటే బయట బొటిక్లో మనకి స్టిచ్చింగ్ ప్రైసెస్ కూడా రావండి ఇవి. ఇది వచ్చేసి ఇంకో కలర్ కాంబినేషన్ అండి. ఇది దీనికి వచ్చేసి నావీ బ్లూ వచ్చిందండి బాడీకి. మొత్తం అంతా కూడా సీక్వెన్స్ అండి. ఇది సీక్వెన్స్ లో డిజిటల్ ప్రింట్, సేమ్ ఫ్యాబ్రిక్ లో ఉన్న కలరే సీక్వెన్స్ లోకి తీసుకున్నామండి. ఇది వచ్చేసి ఎల్బో హ్యాండ్స్ వస్తాయి. ఎల్బో హ్యాండ్స్ వచ్చి ఇట్లా ప్యాచ్ వస్తుందండి. బ్యాక్ సైడ్ కూడా మనకి ఇలా వచ్చేసింది డ్రెస్ అనేది. ఫిట్టింగ్ మాత్రం చాలా బాగుంటుందండి. కలర్ కాంబినేషన్స్ మాత్రం సూపర్ కలర్ కాంబినేషన్స్. ఇవన్నీ కూడా చక్కగా మంచిగా బ్రైట్ గా ఉంటాయి. మనకి ఇంత లో కాస్ట్ లో ఇంతటి చక్కగా బ్రైట్ గా ఉండి ఇంత మంచి క్వాలిటీ మాత్రం మనకి దొరకవండి.